వీళ్ళందరూ కూడా అమ్మా తెల్లవారుజామున 4 గంటలకు వేటకెళ్తారట.
అవును. అవునండి.
ఆదిలక్ష్మి గారు మీ పేరు? సుబ్బలక్ష్మి గారు. వేటకి వెళ్ళేటప్పుడు బొంగ భుజాన్ని వేసుకుని ఏన పెంకనికి ఒంటి చేదన్నాలు పెడతారు.
ఆ. అవును. అవునండి.
ఎందుకని?
కన్నాతలు పెట్టిన శాపనాగారం.
తల్లిగారు పెట్టిన శాపనాకారము ఏ బిడ్డకైనా పెడితే గడప దాటకుండా తగులుద్దట.
ఆ. ఆ. అవునండి.
అందుకని ఏ తల్లి ఏ బిడ్డకి శాపనాకారం పెట్టకూడదు.
అవునండి.
ఓ ఏన పెంకన్నా, నీకు తల్లు మళ్ళు స్నానం చేసి రెండు చేతులు జోడించి దండం పెట్టినట్టు వారికి మోక్షం ఎంత ఉంటుందో, కడుపు నిండా భోజనం చేసి పాసిముఖంతో అయినా సరే నీకు ఒంటి చేయి దండం పెట్టిన మోక్షం ఉంటుంది.
ఆ. అవును. అయినా సరే. అయినా సరే. ఆ.
ఎందుకంటే కుమార, ఇది అర్ధ పూజ.
ఆ. ఇది అత్తగారి పూజ.
మామగారి పూజ ఏదో మంచిదా?
ఊరుకోండి.
అత్తగారి పూజ మామగారి పూజ కాదు, అర్ధ పూజ అని కన్నా తల్లి శపించారమ్మా.
అత్తగారి పూజ అంటే సగము నోము. అవునండి.
వడ్డీలు వేటకెళ్ళినప్పుడు ఒంటి చేతన్నాలు పెట్టారు.
ఆ. వైనంగా పెట్టారు.
అక్కడికి కన్నా తల్లికి ఐదుగురు అబ్బాయిలు పుట్టారు.
ఐదుగురు అబ్బాయిలు జన్మించారు. అవును.
మరి ఆరొక్క గర్భాని ఎవరో జనమాలు.
అవును.
మనవాడ పిల్లి కన్నా స్వామి జనమాలు. వాడపిల్లంటే సుబ్బలక్ష్మి గారు మనందరికీ తెలుసున్నదే.
అవునండి.
వెళ్ళారండి వాడపిల్లి నాయన.
ఆ.
మన వాలి రాములపాలెం ఊపలంక చెరుపులో ఉంది.
చిన్నవాడి పిల్లండి.
దాన్ని లొల్లవాడి పిల్లి అంటారు.
ఆత్రేయపురం మండలం వాడి పిల్ల అంటారు.
నాయన ఇప్పుడైతే ఆ భగవంతుడమ్మ ఏడు శనివారం వెళ్ళి ఇప్పుడు మనం అందరం ఆ గ్రామాన్ని వాడపిల్లి అంటున్నామండి.
ఆ. ఆ. అవును. అవును. ఆ. అవునండి.
పూర్వం ఆ గ్రామాన్ని కృష్ణ రామన్నగడ్డ అనేవారు.
అవునండి.
ఇసుక దిందుల్లో కొలువు తీరున్నాడంటే ఆంధ్రాలో ఎన్నో విగ్రహాలు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు.
ఆ. అవునండి.
అన్ని శిలా విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు.
ఆ.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఎర్ర చందనగడ్డి బొమ్మ, చెక్క విగ్రహము.
ఆ. చెక్క విగ్రహం ఆ.
అంటే స్వామి స్వయంగా కనపట్టుకుని వెలిసారు.
అవునండి.
నాయన ఆ భగవంతుని ఏడు శనివారాలు వెళ్ళి వేకశ్రకంగా దర్శించుకునే భక్తులకి అనుకున్న పనులు అవుతున్నాయి.
ఆ. అవును. అనుకున్న పనులన్నీ నెరవేరుతున్నాయి. ఆ.
గృహము కట్టుకోవాలన్నా, ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా, వ్యాపారాల కోసం, ఉద్యోగుల కోసం, సంతానం లేనట్టి వారు ఎందరెందరో మహానీయులు హైదరాబాద్, వైజాగ్ నుంచి కూడా స్వామి దర్శనానికి వస్తున్నారు.
అవును. ఆ. అవును. ఆ. స్వామి దర్శనానికి వస్తున్నారు. అవును.
7 శనివారాల వెంకన్న దర్శనము,
ఏడేడు జన్మల పుణ్యబలం అనే శాస్త్రంలో ఉందండి.
7 వారాలు వెళ్ళాలి.
అవును.
8వ వారం ఆగిపోయి 9వ వారం వెళ్ళి అభిషేకం చేయించుకున్న భక్తులకి కోరిన కోరికలు తీరుస్తున్నాడు.
ఆ. అనుకున్న పనులన్నీ నెరవేరుతున్నాయి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి.
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద. ఏడు శనివారాల వెంకన్న దేవుడా గోవింద.
గోవిందా.
అక్కడి కన్నా తల్లికి ఆరుగురు పుట్టారమ్మా.
ఆరుగురు అబ్బాయిలు జన్మించారు. ఆ.
ఏడో గర్భాన్ని జన్మించేదెవరనుకుంటారు?
ఎవరండి?
లోకానికి దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మన పేరేంటి?
సూత్రధారుడు, ఆ. జయదేవ్ గారు.
జయదేవ స్వామి గారి ఇంటికాడ స్వామి జన్మాలుతున్నారు కాబట్టి అందరూ ఒక్కసారి గోవింద నమస్కరించాలి.
ఆ.
గోవింద.
గోవిందా.
భగవంతుడమ్మ నాలుగు యుగాలటండి.
ఆ, అవునండి.
ఏమిటయ్యా యుగాలనుకుంటారు?
అవునండి.
కృతాయుగములో మహావిష్ణువై, త్రేతాయుగములో రాముడై, ద్వాపాయుగములో శ్రీకృష్ణుడై, కలియుగములో శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగమంతటికి భూమాండము తీర్చుకుని తల్లి పేరుందే గర్భాన్ని భగవంతుడు జన్మిస్తున్నాడు.
మహావిష్ణువై, రాముడై, కృష్ణుడై, స్వామై తెచ్చుకుని ఎలాగండి?
గోవింద
గోవింద.
రాముడు శ్రీరామ రామ ఓ రామ రామయ్యో, మన ఏడో గరవమునందు మన ఏడి కొండల
రామ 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 రామయ్యో
అదిగో నల్ల నల్లనివాడు ధర్మాలు ఉన్నాడు. అదిగో భగవంతుడు స్వామి
అందరికీ దేవుడు
కలియుగానికి దేవుడు వెంకటేశ్వర స్వామి జన్మిస్తుంటే కలకాంతులు మారుతున్నాయట.
ఆ, ఎలాగండి?
అదిగో ఆకాశమంతాని అందమవుతున్నారు. మన భూదేవి తల్లంతా అలికి ముగ్గులు. ఆకాశమంతా భూదేవి తల్లంతా.
అందమైపోతుంది, అలికి ముగ్గులు అవుతుంది.
అది కాకుండానే అడ్డాలో బాలాలే గోవింద అన్నారు.
ఆ.
భగవంతుడు జన్మిస్తుంటే అడ్డాల్లో పసి పాపలు, మరి ఉయ్యాలో పసి పాపలు గోవింద అన్నారు.
గోవిందన్నారు.
గోవింద అన్నారు, ఉయ్యాలో గోవింద అన్నారు.
అడ్డాల్లో బాలుడు, ఉయ్యాల్లో బాలుడు భగవంతుడు జన్మిస్తుంటే అదిగో వెండి కాగడాలు వెలుగుతా ఉన్నాయో.
గోవిందన్నారు. గోవిందన్నారు. ఆ.
వెండి కాగడాలు స్వామికి కంచు కాగడాలే వెలుగుతా ఉన్నాయి.
వెలుగుతున్నాయి.
వెలుగుతా ఉన్నాయో, కంచుకాలు వెలుగుతా ఉన్నాయి.
భగవంతుడు జన్మిస్తుంటే వెండి కాగడాలు, కంచు కాగడాలు.
ఆ. వెలుగుతున్నాయి, పలుకుతున్నాయి.
అందుకనే స్వామి గారు దీన్ని కోల సంబరం అన్నారు.
ఆ. అవునండి.
కాగడాలు లేకుండా స్వామి కళ్యాణమే చేయరు, కోల సంబరమే ఉండదు.
అవునండి. అవునండి.
భగవంతుడు పల్లకి వెనకాల ఈ కాగడా వేస్తారండి.
ఆ, కాగడ.
మన గుళ్ళో కూడా కాగడాతో వేసారు మన మార్కండేయ స్వామి గుడి కాడ.
అవునండి. ఇందాక ఆ. ఆ.
ఆ కాగడాలోంచి వచ్చిన వెలుతురు పొగంటండి.
అవును.
ఆ వీధిలో వీధిలోని ఎన్ని శనిగ్రహాలు ఉంటాయో అన్ని కూడా తొలగి వెళ్ళిపోతాయంట.
ఆ.
అందుకని కాగడా వెలిగించి ఆనాటి పెద్దలు శనేశ్వరునికి నూనె అభిషేకం.
ఆ,
ఆ కాగడా వెలుగుతో అన్ని గదుల నుంచి తిప్పించి ఆ వీధిలో కోల సంబరం చేస్తున్నారంటే ఈ కాగడా వెలుతురుకు ఆ కుక్కంటండి ఆ చుట్టుపక్కల ఉన్న దోషాలు తొలగిపోతాయని శాస్త్రంలో ఉంది.
అవునండి. ఆ, అవును. అవునండి. ఆ,
అందుకని మన గదుల్లో కూడా తెప్పించడం కారణం అంట.
అవునండి.
ఆ గదుల్లోంచి మన ఇంట్లో ఉన్న శని దోషాలు ఏవి ఉంటాయండి, తాతయ్య కానీ మన ఇల్లు కట్టినప్పుడు కానీ ఆ గ్రహాలన్నీ ఆ శని దోషం అభిషేకంతో పోతాయని పెద్దలు కాగడా వెలిగించి కోల సంబరం అన్నారు.
ఆ, ఆ,
ఈ కాగడా లేకుండా స్వామి కళ్యాణమే చేయరు, ఈ కోల సంబరమే లేదు.
అవునండి. ఆ, అవునండి.
భగవంతుడు జన్మించాడని ఆ గ్రామంలో స్త్రీలు తెలుసుకున్నారు.
ఆ, అవును.
ఏమే చిన్నక్కయ్య నక్క
ఏమే పెద్ద నక్క?
నక్క కాదే అక్క.
ఆహా, ఇంకా
రాజమండ్రి కోర్టు కాడికి వెళ్ళి కుక్కలు ఉంటాయి, ఎక్కడికి ఉంటాయి.
ఇంకా కుక్కలు
ఏ నక్క కుక్క కాదు అక్క.
ఆ, అక్క.
నోరు తిరగదు దీనికి.
ఆ, ఏ అక్క?
ఏమే అక్క, పేరుందే గర్భాన బాలుడు పుట్టాడట, భగవంతుడట, నరుడు కాదట.
బాలుడు కదంట. ఆ, నారాయణమూర్తి అంట.
చూసొద్దామా వెళ్ళొద్దామా?
చూడమక్క. ఎంకేం పిన్ని?
నువ్వు వస్తావేటమ్మా?
నేను రానమ్మా, ఖాళీ లేదు.
ఏ అమ్మా, దీనికి అసలా ఖాళీ ఉండదు. పొద్దునేమో బస్సులో ప్రయాణం, మోపడేమో సర్వర్ ప్రయాణం.
ఆ నుంచి డైరెక్టర్ అన్నీ.
ఎలాగైతే భగవంతుని చూడటానికి గ్రామంలో స్త్రీలందరూ బయలుదేరుస్తున్నారట.
ఆ, అవును. అవును.
పూర్వం కోల సంబంధం చేస్తే కిసుకేస్తే రాళ్ళకొని ఉండేవారండి మా గురువు గారు చేస్తే.
అవునండి.
ఇప్పుడు ఇంట్లో మనం చేస్తున్నాం, కనీసం ఇంట్లో ఎవరన్నా కూడా పైకి వద్దాం చూద్దామని లేదు లేదు.
ఆ, అవును.
టీవీలు కంప్యూటర్లు వచ్చాక అలాగ అయిపోయింది కలియుగం.
ఆ, ఆ,
నాయన ఎప్పుడైతే గ్రామంలో స్వామి జన్మించాడని గ్రామంలో స్త్రీలందరూ బయలుదేరుస్తున్నారు.
అవును. అవును.
అక్కాలందరూ కలిసి రత్నంబుగాని మరి బామాలందరూ కలిసి బయలుదేరేరా.
అవును.
బామాలందరూ
భగవంతుని అద్దాల్లో వేసుకుని మరి స్వామి గారు వెంకటేశ్వర స్వామి దేవుని వర్ణిస్తున్నారట.
వర్ణిస్తున్నారు. అవునండి.
అక్కయ్య నువ్వు చూసేవా అక్కయ్య దివ్య కళ్ళతోటి, ఈయన బాలుడు కాదమ్మా భగవంతుడతను.
ఓయ్. అవును.
బాలుడు
ఆయన బాలుడు కాదమ్మా భగవంతుడతను, నరుడు కాదక్కయ్య నారాయణమూర్తి.
అవును.
కదమ్మ భగవంతుడు
అక్క మరి నాలుగు చేతులు ఆ స్వామికున్నాయి, మరి శంకు చక్రాలే చేతానున్నాయి.
ఓయ్. ఆ, అవును.
స్వామికున్నాయో శంకు శంకరాలు ఉన్నాయి.
భగవంతుని చూడటానికి వచ్చిన వారందరూ కూడా స్వామి.
అవును.